Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఇంకో హెల్దీ రెసిపీతో వచ్చేసాను. అదే చిర్రాకు తాలింపు. చిర్రాకులో కందిపప్పు వేసుకొని తాలింపు చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఇది అన్నంలో డైరెక్ట్గా మనం కలుపుకొని తీసుకోవచ్చు, సైడ్ డిష్గా కాకుండా డైరెక్ట్గా మనం అన్నంలోనే కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అంటే రసంలో కానీ మజ్జిగ చారులో కానీ వీటిల్లో వే వేటిల్లో వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగానే అయిపోతుంది. సో దీనికి ముందుగా నేను ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక three to four spoons oil వేసుకున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. సో ఆకుకూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్తోనే బాయిల్ అయిపోతుంది కాబట్టి ఒక three to four spoons oil సరిపోతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇలా తాలింపు కూరల్లో జీలకర్ర వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ జీలకర్ర డైజెషన్కి కూడా మంచిది కాబట్టి వేసుకోవడం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా మంచిది. జీలకర్ర ఇలా బాగా వేగిపోయాక దాంట్లోనే మనం మినపప్పు వేసుకోవాలి. కొంచెము పచ్చెనపప్పు కూడా ఉంటే వేసుకోండి. పచ్చెనపప్పు మినపప్పు ఏమైనా వేసుకోవచ్చు. మినప్బ్యాళ్ళు వేసుకున్నాను నేను. మినప్బ్యాళ్ళు బాగా వేగాక దాంట్లోనే వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఒక ఆరేడు తీసుకున్నాను నేను. ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ చాలా మంచిది, ఎక్కువ తీసుకోండి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వెల్లుల్లిపాయ వేగిపోయాక దాంట్లోనే మనం ముందుగా నేను ఒక మూడు కట్టల ఆకును తీసుకొని వాటర్లో నీట్గా క్లీన్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన పెట్టుకున్న ఆకుని మనం ఇప్పుడు ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చిర్రాకు కూర. నేను మూడు కట్టలు తీసుకున్నాను. ఆకుకూరలు మనం వీక్లీ ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. అది ఏ రూపంలో తీసుకోవచ్చు. అది పప్పు వేసి పప్పు కూరలాగా కానీ, తాలింపుగా కానీ, పుల్లకూర కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. ఆకుకూరలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకుంటే వాటిలో ఉన్న పోషకాలన్నీ మనకి బాగా వస్తాయి. ఎక్కువ ఆయిల్ వేసేసుకొని అట్లా చేసుకుంటే వాటిలో ఉండే అంత పోషకాలన్నీ పోతాయి. మనం హెల్తీగా చేసుకోవాలి ఏ వంటలు తీసుకున్నా. అలాగే ఈ వంటలు కొందరైతే ఎక్కువ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేస్తారు. అవన్నీ వేయడం వల్ల మనకి హెల్త్కి కూడా అంత మంచిది కాదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలా సింపుల్గా చేసుకోండి. మన ఊర్లలో మన ఇంట్లో అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళు ఇంతకుముందు రోజుల్లో ఈ ధనియాల పొడి అవి ఏం వేసేవాళ్ళు కాదు కదా. కేవలం ఈ ఉట్టి ఉప్పు కారం వీటిల్నే చాలా రుచికరంగా వండేవాళ్ళు ఇంతకుముందు రోజుల్లో. అలాగే మనం ఏ కూరల్లో ఆ పొడులు వేసుకుంటే బాగుంటుందో వాటి వరకు వేసుకుంటే సరిపోతుంది, అన్ని కూరల్లో అవసరం లేదు. సో దీనికి నేను ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. పప్పు మరీ మెత్తగా అవ్వకూడదు, ఇక్కడ చూపించినట్టు పలుకులుగా ఉండాలి కొంచెం, ఎందుకంటే ఇది తాలింపు కాబట్టి కొంచెం పలుకులుగా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆకుకూర చూడండి బాగా ఫ్రై అయిపోయింది. ఈ ఆకుకూరలోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఇలా వేయించుకోవాలి. ఆకు బాగా ఉడికిపోయింది, నైంటీ పర్సెంట్ బాగా ఉడికిపోయాక దాంట్లోనే మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పు ఉంది కదా, ఆ కందిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు వేయడం వల్ల ఇంకా ఆకుకూరకి ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఈ ఆకుకూర మనం మూడు కట్టలు తీసుకున్నా చాలా కొంచెం అవుతుంది. అది మనం కందిపప్పు యాడ్ చేయడం వల్ల ఈ కర్రీ ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది, టేస్ట్ ఉంటుంది, క్వాంటిటీ వస్తుంది, హెల్తీగా కూడా. కందిపప్పు కూడా చాలా హెల్తీగా మంచిది కాబట్టి అన్నీ తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో తర్వాత కందిపప్పు కూడా వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపెట్టుకోవాలి. ఇలా బాగా అంతా మిక్స్ చేసేసుకున్నాక ఆకు కందిపప్పు అంతా కలిసిపోయాక ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసాక దాంట్లోనే కొంచెం కారం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు. కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, మీరు కావాలంటే తిరుగుమాతలో కూడా మిర్చి ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. లేదు కారం కలర్ఫుల్గా ఉండి ఉండాలంటే కారం వేసుకోండి. కారం ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, నేను కొంచెమే తీసుకుంటున్నాను అన్ని కర్రీస్లో కారం. మీ టేస్ట్ని బట్టి మీరు కారం తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూర తాలింపు రెడీ.